అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఏ దారి ఎటుపోతుందో. రచన తిరుమలశ్రీ. చదువుతున్నది పద్మావతి. నాకు ఈ అన్నం వద్దు అంటూ కంచం తోసేశాడు ఐదేళ్ల రాముడు. ఆ అన్నానికి ఏమైందిరా, ఎందుకొద్దు కోపంగా అడిగింది వార్డెన్ జయలక్ష్మి. బాలేదు, వాసనొత్తుంది. ఓ సాంఘిక సంక్షేమ వస వసతి గృహం అది. ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత విద్య, హాస్టల్లో భోజన వసతి సదుపాయమును. ఆ గృహంలో సుమారు యాభై మంది బాలబాలికలు ఉంటున్నారు. అందరూ ప్రాథమిక పాఠశాల విద్యార్థులే. ఆ హాస్టల్కి వార్డెన్ జయలక్ష్మి అయినా పెత్తనమంతా ఆమె భర్త రామ్మూర్తిదే. పసివాళ్లనైనా చూడకుండా పిల్లల పట్ల కర్క కర్కశంగా ప్రవర్తిస్తుంటాడు. పిల్లల కోసం కేటాయింపబడ్డ రేషన్స్లో సగం స్వాహా చేసేస్తుంటారు ఆ దంపతులు. చిమిడిపోయినదో పాచిపోయినదో అన్నము, నీళ్ల సాంబారు, వడలిపోయిన కూరగాయల వంటకాలు తినలేక ఆ పిల్లలు అవస్థపడుతుంటారు. వేలడంత లేవు నువ్వు, ఇప్పటినుంచే తిరుగుబాట, ఇక్కడ నీ తాత జాగీర్ ఏమైనా ఉందా అనుకున్నావట్రా, నోరు మూసుకొని తిను గట్టిగా కసిరాడు రామ్మూర్తి. అయినా సరే నేను దీన్ని తిన్ను, నాకు మంచి అన్నం పెట్టు మొండిగా అన్నాడు రాముడు. ఉగ్రుడైన రామ్మూర్తి వాడి వీపు విమానం మోత భోగించాడు. తినకపోతే మానేయరా, రేపంతా నీకు తిండి బంద్ అన్నాడు. మా అమ్మతో చెబుతాను బెదిరించాడు రాముడు ఏడుస్తూనే. నీ దిక్కున్న చోట చెప్పుకో అంది వార్డెన్. పిల్లలంతా రాముడి వంక జాలిగా చూశారు. ఫామ్ హౌస్లో డబుల్ కాట్ బెడ్, దానిమీద మెత్తని పరుపు, అందమైన పాలిస్టర్ బెడ్షీటు. అయినా అసౌకర్యంగా ఉంది రంగమ్మకు. ఇరవై ఎనిమిదేళ్లుంటాయి. ఏడో నెల గర్భిణి. రోజంతా పడుకునే ఉండాలంటే విసుగ్గా ఉంటుంది. నెలలు నిండుతుంటే త కాలు కింద పెట్టనివ్వటం లేదు ఆమెను. కడుపులోని బిడ్డ కోసమే ఆ అతి జాగ్రత్త. అదంతా విడ్డూరంగా తోస్తుంది ఆమెకు. పళ్ళు, టానిక్లు, బలవర్ధకమైన పోషకాహారంతో సన్నగా ఉండే తాను ఇప్పుడు ఒళ్ళు చేసింది. రంగు కూడా వచ్చింది. తన అవసరాలను తీర్చేందుకు ఆయా, నర్సింగ్ సిస్టరు నియమింపబడ్డారు. కాయ కష్టానికి అలవాటు పడ్డ తనకు రాజభోగం తలుచుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది ఆమెకు. కానీ బయటకు వెళ్లే స్వేచ్ఛ లేదు. ఆ ఫామ్ హౌస్లో బందీ అయిపోయింది. మంచం దిగబోయిన రంగమ్మను వారించింది ఆయా. కదలకుండా పడుకునే ఉండాలంటే విసుగ్గా ఉంది అంది రంగమ్మ. డాక్టర్ గారు నీకు పూర్తి విశ్రాంతి కావాలన్నారు చెప్పింది నర్సింగ్ సిస్టర్. మరీ ఇంత విడ్డూరమా, చురుగ్గా తిరిగితేనే కదా కాన్పు సులువుగా అయ్యేది అంది రంగమ్మ. రాముడు కడుపులో ఉన్నప్పుడు చివరి క్షణం వరకు కూలి పనికి వెళ్ళుస్తూ వెళ్ళు వెళ్ళి వస్తూ ఉండేది తాను. ఇంటి పనంతా ఒంటి రెక్కన చేసుకునేది. అందుకే కాన్పు సులభమైందంది అమ్మ. వెల్లికిలా పడుకొని గది పై కప్పు వంక చూస్తుంటే ఆమె మదిలో గతం కదలాడింది. వ్యవసాయ కూలీల కుటుంబంలో పుట్టింది రంగమ్మ. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతో పొలం పనులకు వెళ్ళేది. ఇరవయో ఏటను కన్స్ట్రక్షన్ వర్క్లో పనిచేసే అశోక్తో పెళ్లి జరిగింది. ఇద్దరూ పనిలోకి వెళ్ళేవారు.
పనులలోకి వెళ్ళేవారు. పెళ్ళైన ఏడాది కొడుకు పుట్టాడు. వాడికి రాముడు అని పేరు పెట్టుకున్నారు. ఆ సంతోషం ఎంతో కాలం నిలవకుండానే రంగమ్మ తల్లి తండ్రి ఓ ట్రాక్టర్ ప్రమాదంలో చనిపోవటం జరిగింది. ప్రభుత్వం ఎక్కడో పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టు కడుతోందని, అక్కడ వర్కర్స్ అవసరం ఎంతో ఉందని, కూలి కూడా ఎక్కువగా ముడుతుందని తెలియటంతో భార్యాబిడ్డలతో అక్కడికి ప్రయాణం కట్టాడు అశోక్. వెళ్ళగానే పని దొరికింది. వర్కర్స్ కోసం తాత్కాలికపు నివాసాలు కూడా ఏర్పరచబడ్డాయి. చంటాడికి ఏడాది వయసైనా వచ్చేంత వరకు తాను పనిలోకి వెళ్ళకూడదని నిశ్చయించుకుంది రంగమ్మ. ఆరు నెలలు గడిచిపోయాయి. అశోక్ త్రాగుడుకు అలవాటు పడ్డాడు. త్రాగొద్దని రంగమ్మ ఎంత మొత్తుకున్నా వినలేదు. తాగొచ్చి గొడవ చేసేవాడు. ఆమెను కొట్టటం కూడా చేసేవాడు. వచ్చింది వచ్చినట్లే సారా పాలవుతుంటే ఇంట్లో గడవటం కష్టమైపోయేది. పిల్లవాడి పాలకు కూడా డబ్బులుండేవి కాదు. చెప్పుకునే దిక్కులేక లోపలే కుమిలిపోయేది రంగమ్మ. అంతలో ఆ ప్రాజెక్టు వల్ల పర్యావరణం దెబ్బతింటుందని, చుట్టుపక్కల గ్రామాలు ముంపుకు గురవుతాయని, మరోసారి క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే తప్ప పని కొనసాగించరాదని అంటూ ఎవరో హైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకురావటంతో ప్రాజెక్టు పనులు హఠాత్తుగా ఆగిపోయాయి. రాత్రికి రాత్రి కార్మికులంతా నిరుద్యోగులైపోయారు. ఆ స్టేని ప్రభుత్వం వెంటనే తొలగింపజేస్తుందని ఆశించిన వారికి నిరుత్సాహమే కలిగింది. చూస్తూ ఉండగానే మూడు నెలలు అయిపోయాయి. అందరూ పస్తుల పర్వంలోకి జారిపోయారు. అశోక్ మందు కోసం దొరికినంత మటుకు అప్పులు చేసేశాడు. వాళ్ళను వీళ్ళను బతిమాలి తెచ్చి చంటాడికి కతికించేది రంగమ్మ. స్వగ్రామానికి తిరిగి వెళ్ళిపోదామంటే మొగుడు వినిపించుకోవటం లేదు. ఓ రాత్రి స్నేహితుడంటూ ఎవరో వ్యక్తిని ఇంటికి తీసుకువచ్చాడు అశోక్. ఇద్దరు త్రాగి ఉన్నారు. ఇతన్ని సంతోషపెట్టావంటే నాకు మందు, నీకు విందును అన్నాడు. రంగమ్మ నిశ్చేష్టురాలైంది. ఆమె తేరుకునేసరికి అశోక్ బయటికి వెళ్ళిపోయి తలుపు గొల్లెం పెట్టేశాడు. త్రాగుడు మైకంలో మొగుడు ఏదో వాగాడని, తాను చెల్లెల్లాంటి దాన్నని ఆమె వేడుకున్నా వినిపించుకోకుండా అగంతకుడు బలాత్కారం బలాత్కారం చేయబోయాడు. ఆగ్రహావేశాలతో చేతికందిన రోకలి బండుతో అతని తల మీద కొట్టింది. అమ్మో అని అరిచి నేల కొరిగాడు. మనిషి కదలకపోవటంతో చచ్చిపోయాడేమోనని భయం వేసింది ఆమెకు. తలుపు దబదబ బాదింది. అటువైపు నుండి బదుల్లేదు. నిద్రపోతున్న చంటాడిని తీసుకుని చంకనేసుకుంది. కాలితో గట్టిగా తన్నటంతో తడిక తలుపు విరిగిపడింది. బయట మొగుడు జాడలేదు. ఆ చీకట్లో తోచిన దిక్కుగా పరిగెత్తింది. అలా ఎంతసేపు ఎంత దూరం పరిగెత్తిందో తెలియదు. శివాలయం ఒకటి కనిపించటంతో అందులో తలదాచుకుంది. పిల్లాన్ని ఒళ్ళో పెట్టుకుని స్తంభానికి చారగిలబడి నిస్సత్తువగా కన్నులు మూసుకుంది. తెల్లవారాక గుడి తెరవటానికి వచ్చిన ఆలయ పూజారి లేపేంతవరకు మెలకువ రాలేదు రంగమ్మకు.
తన కథ చెప్పి భోరుమంది. దయామయుడైన పూజారి ఆమెకు ఆశ్రయం ఇచ్చాడు. అక్కడే పనిని కల్పించి తన ఇంటి వెనుకనున్న ఓ గదిని ఖాళీ చేయించి వసతి ఏర్పాటు చేశాడు. ఆలయ ధర్మకర్తలకు ఆమె దుస్థితిని వివరించి ఎంతో కొంత నెల జీతం ఇచ్చేటట్లు ఒప్పించాడు. ఆయనకు తన కృతజ్ఞతను ఎలా తెలుపుకోవాలో తెలియలేదు రంగమ్మకు. రాముడికి ఇప్పుడు ఐదేళ్ళు వచ్చాయి. వాణ్ణి చదివించాలన్నది రంగమ్మ కోరిక. పెళ్ళాన్ని ఇతరులకు తార్చబోయిన త్రాష్టుడి పేరు తలుచుకోవటానికి కూడా ఇచ్చగించని ఆమె అశోకుని తన తలపుల్లోంచి పూర్తిగా తుడిచేసింది. ఆలయానికి వచ్చిన ఓ స్త్రీతో పరిచయమైంది రంగమ్మకు. ఆమె పేరు సరళాదేవి. ఓ నలభై ఏళ్లుంటాయి. తానొక సంఘసేవికురాలనని, పట్టణంలో ఉంటున్నానని, ఆ గ్రామంలో బంధువుల ఇంటికి వచ్చానని చెప్పింది. రంగమ్మకు ఓ ప్రతిపాదన చేసింది ఆమె. ఓ ధనిక దంపతులకు సంతానం లేదు. అనారోగ్య కారణంగా గర్భసంచి తొలగింపబడటం వల్ల మున్ముందు భార్య గర్భం ధరించే అవకాశమూ లేదు. అనువైన మహిళ ఎవరైనా దొరికితే ఆమె సహకారంతో ఇన్వైట్రో ఫెర్టిలైజేషన్ ద్వారా బిడ్డను పొందాలనుకుంటున్నారు. ఓ ప్రొసీజర్ ద్వారా భర్త యొక్క వీర్యకణాలను ఆ మహిళ అండంతో జతచేసి ల్యాబొరేటరీలో టెస్ట్ ట్యూబ్లో ఉంచి ఐదారు రోజులకు అది ఫెర్టిలైజ్ కాగానే దాన్ని ఆ మహిళ గర్భంలోకి ప్రవేశపెడతారు. ఆమె గర్భం దాల్చి బిడ్డను కని వారికి ఇవ్వవలసి ఉంటుంది. అందుకు ఆ మహిళకు లక్ష రూపాయలు ముట్ట చెప్తారు వాళ్ళు. ముందుగా సగం సొమ్ము ఇస్తారు. బిడ్డ పుట్టాక మిగతాది చెల్లిస్తారు. రంగమ్మ వయసులో చిన్నది, ఆరోగ్యంగా ఉన్నది కావటంతో ఆమె ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కూడా ఆమెను ఆ దంపతులకు సిఫారసు చేయాలనుకుంటుంది సరళాదేవి. అయితే ఈ వ్యవహారమంతా గోప్యంగా ఉంచాలి. రాముడు తల్లితో ఉండరాదని, వాణ్ణి హాస్టల్లో ఉంచి చదివిస్తారని చెప్పింది. అవుననాలో కాదనాలో పాలుపోలేదు రంగమ్మకు. అది మంచో చెడో కూడా ఎరుగదు. పూజారి గారిని సలహా అడుగుదామంటే దాన్ని రహస్యంగా ఉంచాలన్న ఆంక్ష. లక్ష రూపాయలు అనేసరికి ఆశ కలిగింది. ఆ సొమ్ముతో కొడుకును బాగా చదివించి ప్రయోజకుని చేయవచ్చుననిపించింది. అందులోని సాధక బాధకాలు ఎలా ఉన్నా కొడుకు కోసం ఏం చేయటానికైనా సిద్ధపడింది రంగమ్మ. సుగుణాదేవితో పయనమైంది రంగమ్మ. పట్టణంలో బంధువులెవరో ఉన్నారని వారిని చూసి వస్తామని పూజారి గారితో చెప్పింది. గడ్డుకాలంలో తమను ఆదుకున్న దేవుళ్లాంటి ఆయనతో అబద్ధం చెప్పవలసి వచ్చినందుకు మదిలో తెగ బాధపడిపోయింది. అసలు దంపతులు బయటపడలేదు. వారి తరపున ఎవరో ఆ వ్యవహారమంతా నడిపించారు. రంగమ్మకు వైద్య పరీక్షలు జరిపి ఆమె ఫిట్నెస్ను నిర్ధారించారు. ఆ తర్వాత ఇన్వైట్రో ప్రొసీజర్ జరిగింది. అది సఫలం కావటంతో గర్భం దాల్చిన రంగమ్మను ఓ హా ఫామ్ హౌస్లో ఉంచి జాగ్రత్తగా చూసుకోసాగారు. రంగమ్మ పేరిట బ్యాంక్ అకౌంట్ తెరిపించి అడ్వాన్స్ యాభై వేలు అందులో జమ చేశారు. తల్లి కోసం ఏడుస్తున్న రాముణ్ణి వీధి బడిలో చేర్పించి ప్రభుత్వపు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉంచారు. అక్కడ ఆ పసివాడు తల్లి కోసం తలడిల్లిపోతుంటే ఇక్కడ రంగమ్మ కొడుకును చూడాలని తహతహలాడింది. కానీ ఇరువరి కోరిక తీరకుండానే నెలలు గడిచిపోయాయి. ఆ మధ్య రంగమ్మకు కొడుకు రోజు కల్లోకొస్తున్నాడు.
అమ్మా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు, రామ్మా అని ఏడుస్తున్నట్లుండేది. మెలకువలో కూడా వాడు అమ్మా అని పిలుస్తున్నట్లు అనిపించేది. కొడుకును చూడాలని, హృదయానికి హత్తుకోవాలని తహతహలాడిపోయేది. కానీ ఆమె కోరిక కోరికగానే మిగిలిపోయింది. నెలలు నిండాక రంగమ్మను రంగమ్మకు నొప్పులు రావటంతో సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీశారు వైద్యులు. మగపిల్లవాడు, తెల్లగా ముద్దుగా ఉన్నాడు. రంగమ్మ స్పృహలోకి వచ్చేసరికి పిల్లాడు ఆమె నుండి వేరు చేయబడ్డాడు. కనీసం కల్లారా చూసుకునే భాగ్యం కూడా దక్కనందుకు కళ్ళనీళ్లు పెట్టుకుందామె. రంగమ్మకు ముట్టవలసిన మిగతా సొమ్ము ఆమె బ్యాంకు ఖాతాలో జమ చేయబడింది. తమ అవసరం తీరిపోవటంతో రాముణ్ణి చేర్చిన హాస్టల్ వివరాలు ఇచ్చి ఆమెను ఆసుపత్రి నుండి తిన్నగా ఇంటికి పంపేశారు. రంగమ్మ మదిలో బాధగా ఉంది. బిడ్డ తనది కాకపోయినా నవమాసాలు మోసినందుకైనా కంటిచూపుకు నోచుకోలేకపోయినందుకు. రొమ్ములు సలుపుతూ ఉంటే పసివాడికి స్తన్యం కూడా కుడపలేకపోయిన తన దురదృష్టానికి దుఃఖించింది. విషయం తెలుసుకున్న పూజారి గారు ఆమెను ఓదార్చటానికి ప్రయత్నించారు. కొడుకు కోసం ఆ బాధ్యతను స్వీకరించావు, అందులో తప్పు లేదు. నీ ఆరోగ్యం పుంజుకున్నాక హాస్టల్కి వెళ్ళి రాముణ్ణి తీసుకువద్దాం అన్నారు. ఎప్పుడెప్పుడు పట్టణం వెళ్దామా, కొడుకును చూసుకుందామా అని రంగమ్మ ఆతృత చెందుతుండగానే వినవచ్చింది పిడుగులాంటి ఆ వార్త. రాముడు ఉండే హాస్టల్లోని పిల్లలంతా ఫుడ్ పాయిజనింగ్ కారణంగా హఠాత్తుగా అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేర్చబడ్డారు. వారిలో ఆరుగురు పిల్లలు చనిపోతే నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. పూజారి గారిని తీసుకొని పట్టణంలోని ఆసుపత్రికి పరిగెత్తింది రంగమ్మ దడదడలాడే గుండెతో. అక్కడికి వెళ్ళాక చనిపోయిన వారిలో రాముడు కూడా ఉన్నాడని తెలియగానే కుప్పకూలిపోయిందామె. రాముడి శవం శివాలయం వెనక ఉన్న శ్మశానంలో ఖననం చేయబడింది. ఆ కార్యాలన్నీ పూజారి గారే చూసుకున్నారు. రాముడి శవం పైన పడి గుండెలు పగిలేలా రోదిస్తున్న రంగమ్మని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. మధ్య మధ్య తెలివి తప్పి పడిపోయేది. వారం రోజులైనా రంగమ్మ ఇంకా కోలుకోలేదు. కొడుకును తలుచుకొని లోపలే కుమిలిపోసాగింది. రాముడు చనిపోయాడంటే ఇంకా నమ్మలేకపోతుందామె. తాను డబ్బుకు ఆశపడి ఆ ప్రతిపాదనకు ఒప్పుకొని ఉండకపోతే వాడు తనకు దూరమయ్యేవాడు కాదు. వాడి చావుకు తానే కారణం అన్న అపరాధ భావన మనసులో తొలచసాగింది. ఎవరి కోసమైతే పరాయి బిడ్డకు తన కడుపును అద్దెకి ఇచ్చిందో, ఎవరి శ్రేయస్సు కోసమైతే పది నెలల పాటు ఎడబాటును సహించిందో, ఆ కొడుకే దూరమయ్యాక తనకు డబ్బుతో అవసరమేముంది? కట్టుకున్నవాడు మోసం చేసినా కన్న కొడుకు కోసం మొండి ధైర్యంతో ఏటికి ఎదురీదింది తాను. ఇప్పుడిక ఎవరికోసం బతకాలి? ఓ రోజు రాత్రి రంగమ్మ శివాలయం వెనుక ఉన్న చెట్టుకు ఉరేసుకుంటుండగా ఎవరో తన చీర పట్టుకొని లాగుతున్నట్లు అనిపించింది. ఓ చిన్నారి అమ్మా అంటూ చీర పట్టుకొని గుంజుతోంది. రంగమ్మ ఆశ్చర్యంతో మెడకు వేసుకున్న ముడిని విప్పింది.
చవితి వెన్నెల వెలుతురులో పాపను పరిశీలనగా చూసింది. రెండేళ్లుంటాయి. చక్రాల్లాంటి కన్నులతో ముద్దుగా ఉంది. ఒంటిపైన మాసిన అతుకుల గౌను, తైల సంస్కారం లేని జుత్తు. ఎవరమ్మా నువ్వు? అడిగింది దగ్గరికి తీసుకుంటూ. దుర్గా జవా దుర్గా జవాబిచ్చింది పాప. అమ్మా ఆకలెత్తంది. రంగమ్మ మాతృ హృదయం కరిగిపోయింది. పద తల్లి, బువ్వ పెడతాను అంటూ పాపని ఎత్తుకొని ఇంటి ముఖం పట్టింది. ఇంట్లో ఉన్నదేదో ఆప్యాయంగా తినిపిస్తుంటే ఆవురావురుమంటూ తింది ఆ చిన్నారి. తినగానే నిద్రపోయింది. ఆ పసిపాప ఎవరో ఆ వేలప్పుడు అక్కడికి ఎలా వచ్చిందో బోధపడలేదు రంగమ్మకు. చావబోతున్న తనను ఆపటానికి ఆ శివుడే పంపించాడా అనుకుని విస్తుపోయింది. తెల్లవారాక పాపకు స్నానం చేయించి రాముడి దుస్తులు తొడిగింది. అవి వదులుగా ఉన్నా వాటిని సంబరంగా చూసుకుంది ఆ చిన్నారి. తలకు కొబ్బరి నూనె రాసి తలదువ్వింది రంగమ్మ. పాప అమ్మా అని పిలుస్తుంటే ఆమె మనసుకు ఏదో తెలియని ఊరటగా ఉంది. ఎద పొంగిపోతుంది. వివరాలు అడగకపోతే అడగబోతే పాప ఏమీ చెప్పలేకపోయింది. పాపను పూజారి గారి దగ్గరకు తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్పింది రంగమ్మ. పాప వంక ఆశ్చర్యంగా చూశారాయన. ఆయన వదనంలో విషాదపు ఛాయలు. మన బయ గుడి బయట కూర్చొని అడుక్కునే ఓ ఆడమనిషి కూతురు ఈ పిల్ల. పాపం రెండు రోజుల క్రితం ఆమె మరణించటంతో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి శవాన్ని తీసుకుపోయారు. ఈ పిల్లను ఎవరూ చేరదీయలేదనుకుంటాను అంటూ నిట్టూర్చారు. రంగమ్మ హృదయం తల్లడిల్లిపోయింది. భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కో రాత రాస్తాడు. తన నుండి రాముణ్ణి అర్ధాంతరంగా వేరు చేసిన ఆ దేవుడే ఆ పసిదానికి తల్లిని దూరం చేశాడు. ఏం పాపం చేసిందని చావబోతున్న తన దగ్గరికి దాన్ని పంపించి తనను బతికిచ్చాడు. ఈ జీవితానికి ఏదో ప్రయోజనం ఉంటే తప్ప అలా చేయడు. ఆ ప్రయోజనం అనాథ అయిన ఆ పసిదాన్ని సాకటమే అయ్యుంటుంది. అప్పుడప్పుడు పూజారి గారు భక్తులను ఉద్దేశించి చెప్పే ప్రవచనాలు మదిలో మెదలగా అనుకుందామె. ఈ చిన్నారిలో నా రాముణ్ణి చూసుకుంటాను, వాడిపైన పెట్టుకున్న ఆశలను దీని ద్వారా తీర్చుకుంటాను అని తీర్మానించుకుంది. రంగమ్మ నిర్ణయాన్ని ఆలకించి మనస్ఫూర్తిగా అభినందించారు పూజారి గారు. ఆ శివుడి ఇచ్చ కూడా అదే అయి ఉంటుంది రంగమ్మ. చెట్టు మీద కాయను సముద్రంలోని ఉప్పును కలిపినట్లు మీ ఇద్దరినీ కలపటంలోని పరమార్థం అదే. నీ వంటి సహృదయురాలి పంచను చేరటం ఈ పసిదాని భాగ్యం అన్నారు వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించుతూ పూజారిగారు. కథ సమాప్తం.